అండి, ఇవాళ రెసిపీ వచ్చేసి పండుమిర్చి నిల్వ పచ్చడి. ఈ పచ్చడి మా ఇంట్లో అయితే ఆల్ టైమ్ ఫేవరెట్ అనమాట. వేడి వేడి అన్నంలో తిన్నా, పప్పులో తిన్నా, మజ్జిగలో తిన్నా చాలా బాగుంటుంది టేస్ట్ మాత్రము. నేనైతే స్వయంగా మా పొలంలో పండిన వాటితోనే పచ్చడి పెడుతున్నాను. ఇక్కడ కేజీ పచ్చడి పెడుతున్నానండి. ఇక నేను పూర్తి కొలతలతో చెప్తాను, ఎక్కడ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, పూర్తి వివరాలు చెప్తాను. సో ఇంకెందుకు ఆలస్యం, మరి ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడ కేజీ పండు మిర్చికి పావు కేజీ చింతపండు తీసుకుంటున్నాను. వీటిని శుభ్రంగా వాష్ చేసి కాటన్ క్లాత్ తుడిచి ఒక 5-10 నిమిషాలు ఫ్యాన్ కింద ఎండబెట్టేస్తే వాటర్ లేకుండా ఉంటుంది. ఆ తర్వాత తొడిమెలు తీసి చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ చింతపండు పావు కేజీ అండి, కేజీకి పావు కేజీ తొక్కలు పిక్కలన్నీ తీసేసి మిక్సీ జార్లో వేసేసుకొని 200 to 220 గ్రాములు అయితే సరిపోతుంది సాల్ట్. ఒకవేళ తక్కువ అయితే చూసి వేసుకోండి. వీటిని మొత్తం మెత్తగా మిక్సీ పట్టిన తర్వాత ఇక్కడ నేను ఒక మిస్టేక్ చేశానండి. అంటే పండు మిర్చిని నేను ముక్కలుగా కట్ చేయడందుకు నాకు కొంచెం చాలా ఎక్కువ టైం పట్టింది. సో మీరైతే ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ పట్టేయండి. లాస్ట్ గుప్పెడంత వెల్లుల్లిని వేసి మిక్సీ పట్టేసి వేరే బౌల్లో స్టోర్ చేసుకోవాలి. 24 అవర్స్ అలానే మూత పెట్టి స్టోర్ చేసుకున్నాక ఆఫ్టర్ 24 అవర్స్ తర్వాత మనము తాలింపు వేసుకుంటే ఈ పచ్చడి అనేది మగ్గి మనకి టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. సో ముందుగా తాలింపు కోసం ముందుగా స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టి 3 to 4 tablespoon oil, 1 tablespoon నెయ్యి వేస్తున్నాను. నెయ్యి అనేది ఆప్షనల్ మాత్రమే, ఒకవేళ మీకు వద్దనుకుంటే స్కిప్ చేసేయండి. నేను ఇక్కడ కొంచెం మాత్రమే వేసుకుంటున్నానండి, ఒక 10 రోజులకి సరిపడా. మిగతాది మొత్తము ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే సంవత్సరం పాటు తినేసేయచ్చు. బయట ఉన్న తినేసేయచ్చు, కాకపోతే కలర్ చేంజ్ అవుతుంది. అందువల్ల ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఫ్రెష్గా ఉంటుంది. ఇందులోనే వెల్లుల్లి, కచ్చాగా పచ్చాగా దంచిన వెల్లుల్లి, అలానే ఎండుమిర్చి, పోపు గింజలు, జీలకర్ర, ఆవాలు, పచ్చిశనగపప్పు వేసేసి వేగనివ్వాలి. ఇందులోనే 2 రెబ్బల కరివేపాకును కూడా వేసేసి కొంచెం మీ దగ్గర ఇంగువ ఉంటే ఇంగువ వేసుకోండి. ఎందుకంటే కొంతమందికి పచ్చడి ఎక్కువ తినా గ్యాస్ వచ్చేస్తుంది కదా, అలా రాకుండా ఉండాలంటే ఇంగువ వేసేసుకోండి. నేనైతే ఇంగువ ఏ దేంట్లోకైనా ఇంగువ వేస్తానండి. ఇక్కడ నేను కొంచెమే చెప్పాను కదా, ఈ కొంచెం పచ్చడిని ఇందులో వేసేసి బాగా కలపాలన్నమాట. ఈ పచ్చడికి ఆయిల్ అనేది బాగా పట్టాలి, అప్పుడే మనకి టేస్ట్ బాగా వస్తుంది, తొందరగా ఖరాబ్ అవ్వకుండా ఉంటుంది. ఇక్కడ మీరు పచ్చడికి అయితే పల్లీల నూనెనే వాడండి. ఈ పచ్చడికనే కాదు, ఏ పచ్చడికైనా పల్లీల నూనె వాడితేనే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా పచ్చడి కూడా తొందరగా ఖరాబ్ అవ్వకుండా ఉంటుంది. ఇంకేంటంటే మనం పచ్చళ్ళు ఏ పచ్చళ్ళు పెట్టినా వాటర్ అనేది అస్సలు ఉండకూడదు అండి. వాటర్ ఉంటే మాత్రం తొందరగా బోజు వచ్చేస్తుంది. అందువల్ల వాటర్ లేకుండా చూసేసుకోండి. అంటే స్పూన్కి కానీ మన చేతికి కానీ వాటర్ ఉన్న పచ్చడి అనేది తొందరగా ఖరాబ్ అయిపోతుంది. నేనైతే ఇలానే చేస్తానండి పచ్చడి. మీరు ఎలా చేస్తారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో మీరు ఏ ఆయిల్ వాడతారనేది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
చూసారు కదా, దీన్ని 5 to 10 minutes పాటు ఇలానే మొత్తం కలుపుకుంటూ ఉంటే ఇలా పచ్చడికి మొత్తం ఆయిల్ మొత్తం పట్టేసి ఆయిల్ అనేది కొంచెం పైకి తేలింది కదా. సో ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారిన తర్వాత వేరే కంటైనర్లో స్టోర్ చేసుకుంటే సరిపోతుందండి. 10-15 రోజుల పాటు స్టోర్ ఉంటుంది, సరిపోతే ఎన్ని రోజులైనా ఉంటుంది, ఎందుకంటే వాటర్ లేకుండా ఉంది కాబట్టి. మరి నా వీడియో మీకు కనుక నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్. అలానే మీరు ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, తప్పకుండా కామెంట్ చేయండి. ఎలాంటి రెసిపీస్ కావాలనేది కూడా కామెంట్ చేయండి. రెసిపీస్ అనే కాదు, ఏ వీడియోస్ కావాలనేది కూడా కామెంట్ చేస్తే నేను చేస్తాను. కాకపోతే కొంచెం లేట్గా వస్తాయి నా వీడియోస్, అడ్జస్ట్ అవ్వండి. నేను ఈ వీడియో తీసేటప్పుడు పవర్ పోయిందండి, అందుకే మీకు అలా కనిపిస్తుంది, అడ్జస్ట్ అవ్వండి. Thank you for watching.